రామగుండం నియోజకవర్గంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్న ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన కంది సుజాత తెలుగు సంస్కృతి సాహితీ బుక్ ఆఫ్ రికార్డు వారి జాతీయ పురస్కార్కు ఎంపికైంది. ఈ మేరకు తెలుగు సంస్కృతి సాహితీ సేవా ట్రస్ట్ అసోసియేషన్, తెలుగు సంస్కృతి సాహితీ బుక్ ఆఫ్ రికార్డు వారి ఆధ్వర్యంలో హన్మకొండ ప్రెస్ భవనంలో ఆదివారం ఏర్పాటు చేసిన జాతీయ పురస్కారాల ప్రదానోత్సవం కార్యక్రమంలో సామాజిక సేవకురాలు కంది సుజాత ట్రస్ట్ వ్యవస్థాపక చైర్మన్ మాచవరం గౌరీశంకర్, చైర్మన్ మాచవరం రాజేష్ చేతుల మీదుగా జాతీయ పురస్కార్ను అందుకుంటున్నారు. కాగా కంది సుజాత సామాజిక సేవలను అందిస్తున్నందుకు గాను జాతీయ పురస్కారం అందుకోవడం పట్ల పలువురు అభినందిస్తున్నారు. అలాగే కంది సుజాత ట్రస్ట్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నవ్యశ్రీ ముదిరాజ్, కృష్ణ, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.